తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని సెట్విన్ సంస్థ హైదరాబాద్ జంట నగరాల్లో యువతీ యువకులకి పలు ఉపాధి శిక్షణ కోర్సులను అందిస్తూ ఉద్యోగాలు కల్పిస్తుంది. ముఖ్యంగా మహిళలకి సెటిల్ సంస్థలో అనేక ప్రత్యేకమైన కోర్సులు అందుబాటులో ఉన్నాయి. ఈ కోర్సులను అతి తక్కువ ఫీజుకే నేర్పిస్తున్నారు. వీటిని నేర్చుకోవడం ద్వారా చక్కటి ఉపాధి పొందే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉన్నటువంటి ఈ కోర్సు గురించి ఇప్పుడు చూద్దాం. ఈ కోర్సు ద్వారా చక్కటి ఉపాధి పొందే అవకాశం ఉంటుంది. అలాగే అతి తక్కువ సమయంలో నేర్చుకునే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా మహిళలకి ఈ కోర్సు ఎంతగానో ఉపయోగపడుతుంది. దీన్ని వారి ఖాళీ సమయంలో ఉపయోగించుకోవడం ద్వారా చక్కని ఆదాయం పొందొచ్చు. అదే మెహందీ డిజైన్ కోర్స్. ఈ కోర్సు ద్వారా మహిళలు మెహందీ డిజైన్ అలాగే బేసిక్స్ నేర్చుకోవచ్చు. దీంతో పాటు సర్టిఫికేట్ కూడా పొందే అవకాశం ఉంది. మహిళలు తమ ఖాళీ సమయాల్లో ఉపయోగించుకుని ఈ కోర్సు నేర్చుకోవచ్చు. ప్రస్తుతం ఈ కోర్సు పదిహేను వందల రూపాయలకే నేర్పిస్తున్నారు. జంట నగరాల్లో మాత్రమే ఈ కోర్సు అందుబాటులో ఉంది. ఈ కోర్సు తర్వాత లభించే సర్టిఫికేట్ ఉపయోగించుకుని బ్యూటీ పార్లర్స్, ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థలు ఉద్యోగం పొందొచ్చు. దీంతోపాటు మహిళలు స్వయం ఉపాధి పొందడానికి వివాహాది మహోత్సవాల్లో మెహందీ కాంట్రాక్ట్ తీసుకోవడం ద్వారా చక్కగా సంపాదించుకోవచ్చు. మెహందీ డిమాండ్ చాలా పెరిగిందని చెప్పొచ్చు. ముఖ్యంగా పెళ్లిలో మెహందీ వేడుకలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మెహందీ డిజైన్ చేసే ఆర్టిస్టులకు చాలా డిమాండ్ ఏర్పడింది. కేవలం ఒక్క రోజులోనే ఐదు వేల మంది వరకు కూడా పదివేల వరకు వసూలు చేస్తున్నారు. సీజన్లో నెలకి పది పదిహేను పెళ్లిళ్ళ కాంట్రాక్ట్ ఒప్పుకున్న యాభై వేల వరకు నుంచి లక్ష వరకు సంపాదించుకునే అవకాశం ఉంది. దీన్ని బట్టి ఈ కోర్సుకి ఎంత డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం మెహందీ డిజైనింగ్ కోర్సులు బయట ఇతర ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో నేర్చుకోవాలంటే ఎక్కువ డబ్బు చెల్లించాల్సి ఉంటుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో సెట్విన్ సంస్థల్లో మాత్రం అతి తక్కువ కోర్సుకే ఫీజు నేర్పిస్తున్నారు. అలాగే ఇలాంటి సంబంధించి అనేక రకాల న్యూస్లు మన ఛానల్లో పెడతాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.